నిర్మల్ పేరు వినగానే అందరి మదిలో మెదిలేవి కోటలు, బురుజులు, గొలుసుకట్టు చెరువులే కాదు, 14వ శతాబ్దం నాటి కొయ్య బొమ్మలు, నర్తకిల సొగసులొలికే చేతితో వేసిన చిత్రాలు కూడా. ఆ కళను హైదరాబాదీలు నేర్చుకుని అంతే చక్కగా కళారూపాల్ని మన ముందుకు తెస్తున్నారు. నిర్మల్ ఆర్ట్ అండ్ పెయింటింగ్స్ పేరుతో గోల్కొండ హ్యాండీక్రాఫ్ట్స్ లో అందుబాటులో ఉంచి రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తోంది. ఇప్పటికే అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో తెలంగాణ తల్లి చిత్రపటాలన్నీ నిర్మల్ పెయింటింగ్స్ ఉండాలని నిర్ణయించడంతో ఆ కళకు మరింత ఆదరణ సంతరించుకుంది.
మన దేశంలో చేనేత హస్తకళలకు కొదవలేదు. వాటిని తయారు చేస్తూ వాటిపైనే జీవనోపాధి పొందుతున్న లక్షలాది కుటుంబాలు సైతమున్నాయి. రాష్ట్రంలో ఈ కోవకు చెందిన అతి ప్రాచీనమైన నిర్మల్ పెయింటింగ్స్ బొమ్మలు ఖండాంతరాల ఖ్యాతి గడించాయి. ప్రభుత్వం చేతి వృత్తుల కళ కొనసాగించేందుకు వీలుగా ఇప్పటికే టెక్స్టైల్ శాఖ తరపున నైపుణ్య శిక్షణ, సాంకేతిక సహకారం, మార్కెటింగ్ వంటి సేవలు అందిస్తోంది. నిర్మల్ పెయింటింగ్స్ రామాయణం, మహాభారతం తాలూకా హిందూ ఇతిహాస సంప్రదాయ కళా దృశ్యాలను వర్ణిస్తాయి. నిర్మల్లో ప్రసిద్ధి చెందిన ఈ కళను ప్రోత్సహిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్స్ వద్ద గోల్కొండ హ్యాండీక్రాఫ్ట్స్ లో వీటికి స్థానం కల్పించింది. ఇక్కడ వీటి తయారీ మొదలుకొని అమ్మడం వరకు కావాల్సిన అన్ని రకాల సౌకర్యాలు అందిస్తోంది. ఒక చిత్రం రూపుదిద్దుకోవాలంటే 4 దశలను దాటుకుని రావాలి. దీనికోసం కార్పెంటర్స్ తొలి దశలో తయారు చేసి రెండో దశలో మహిళలు లప్పం పని పూర్తి చేస్తారు. మూడో దశలో వీటికి స్ప్రే చేసిన అనంతరం ఆర్టిస్టుల వద్దకు వెళ్లి ఓ కళాఖండంగా రూపాంతరం చెందుతుంది. వీటి తయారీకి తమ దశాబ్దాల ప్రతిభను వాటిపై శ్రద్ధగా పెట్టి చిత్రాలు తయారు చేస్తామని కార్మికులు, ఆర్టిస్టులు అంటున్నారు.
చిన్నది పెద్దది అన్నీ చేస్తాం మేము. చైర్లు వేస్తాము, సోఫా సెట్టు, జూలా, నేమ్ బోర్డులు, వాల్ ప్లాకులు, మెషినెట్లు, చౌకీలు, పీటలు అన్నీ చేస్తాం మేము.
కార్పెంటరీ నుండి ఏ ఐటమ్ చిన్న ఐటమ్ అయినా వచ్చినా మేము చేస్తాం. దానికి ఫస్ట్ పేపర్ కొడతాం, అస్సరు పెడతాం. అస్సరు పెట్టిన తర్వాత మళ్ళీ లప్పం పెడతాం. లప్పం అయిన తర్వాత నెక్స్ట్ డే వాష్ అవుతుంది. వాష్ అయిన తర్వాత కలరింగ్కి వెళ్తుంది. అది ప్రతి ఐటమ్ చిన్నది పెద్దది అన్ని ఐటమ్స్ చేస్తాం మేము. 10 ఇయర్స్ నుంచి చేస్తున్నాం.
కార్పెంటరీ నుండి వచ్చిన ప్రతి ఐటెం చిన్నది కానీ పెద్దది కానీ అన్నీ చేస్తాము. దానికి 12 కోటింగ్స్ పెడతాము. ఒక్కరోజు పెట్టి మర్నాడు పెట్టి మళ్ళీ వాష్ చేసి ఇచ్చేస్తాము. ఏ ఐటమ్ అయినా సోఫా సెట్ కానీ చైర్ కానీ ఏదైనా ప్రతి ఐటమ్ చేస్తాము.
కార్పెంటర్ సెక్షన్ నుంచి మాకు వస్తాయి. మేము ఎవ్రీడే ఒక 3 కోట్స్ పెట్టేసేసి పక్కకు పెట్టేసేస్తే లాస్ట్ ఫైనల్ డే ఫినిషింగ్ చేసి వాష్ చేసి ఇవ్వడమే మాది.
నేను రైట్ హ్యాండ్ తోటి వర్క్ చేశాను. అయితే నా రైట్ హ్యాండ్ 1 ఇయర్ తర్వాత రైట్ హ్యాండ్ పోయింది. రైట్ హ్యాండ్ పోయిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ తోటి మళ్ళీ ప్రాక్టీస్ చేసి పెయింటింగ్ నేర్చుకున్నాను. ఇప్పుడు 30 ఇయర్స్ అవుతుంది నేను లెఫ్ట్ హ్యాండ్ తోటి వర్క్ చేయబట్టి. నేర్చుకోవాలి, మనం చేయాలనే పట్టుదల ఉండి చేస్తే అంగవైకల్యం ఉన్నా కూడా మనం సాధించగలుగుతాము.
ఎంతో ఆదరణ పొందుతున్న నిర్మల్ ఆర్ట్ అండ్ పెయింటింగ్స్ లో బొమ్మలకు వాడే రంగులను స్వయంగా తయారు చేసుకుని వాడుతుండటంతో సహజత్వం ఉట్టిపడుతోంది. ఈ పెయింటింగ్స్ ను భవిష్యత్తు తరాలకు అందించేందుకు ప్రభుత్వం కృషి చేయాలని నిర్వాహకులు కోరుతున్నారు.
ఈ నిర్మల్ పెయింటింగ్స్ని డైవర్సిఫై కూడా చేస్తున్నాము. ఇది చేయాలంటే ఈ పెయింటింగ్ కంప్లీట్గా నలుగురు కలిసి చేస్తే అవుతుంది. లప్పము, ఆర్టిస్టు, స్ప్రే, కార్పెంటర్, ఈ నలుగురు కలిస్తేనే టీం వర్క్ అప్పుడు అవుతుంది. సో దీన్ని డైవర్సిఫై ఎలాగా అంటే క్లాత్ మీద, క్యాన్వాస్ మీద చేస్తున్నాము. అవి కస్టమైజ్డ్ మాత్రమే చేస్తున్నాము. గవర్నమెంట్ మేము కోరేది ఏమంటే ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ ఇది అంతరించిపోతుంది కళ. మాకు ఒప్పుకున్నంత కాలమే వేస్తాం. తర్వాత ఎలాగా దీన్ని సర్వైవ్ చేయాలి అంటే దీన్ని ఒక కాలేజ్ లాగానో ఇన్స్టిట్యూట్ లాగానో చేస్తే, ఒక ఐటీఐ లాగానో చేస్తే, జీవనోపాధి కేంద్రం చేస్తే మాత్రం ఇది తప్పకుండా క్లిక్ అవుతుంది. హస్తకళలు అంతరించిపోతున్నాయి, ఇది బిగ్ సపోర్ట్ అవుతుంది. దీన్ని ఒక ఇన్స్టిట్యూట్ చేయాలి, ఒక కాలేజ్ చేయాలి.
ఎంతో ఆదరణ పొందుతున్న ఈ నిర్మల్ ఆర్ట్ అండ్ పెయింటింగ్స్ పట్ల ఔత్సాహిక కళాకారులను ప్రోత్సహించి యువతకు ఉపాధి మార్గంగా చూపాలని పలువురు కోరుతున్నారు.